మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనము. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చదగినది కదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, బలమైన రీతిలో నీ వాక్కులను వెల్లడిపరచి నన్ను మీ సిలువ చాటున మరుగుపరచి మీరే మాతో మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు అప్పగిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆదికాండము బైబిల్ స్టడీలో భాగముగా అబ్రహాము జీవితాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనములో చూసినట్లయితే అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇసాకుకిచ్చినట్లుగా వ్రాయబడి ఉంటుంది. అబ్రహాము తన కష్టార్జితము విషయంలో రెండు పనులు చేశాడు. మొదటగా తను సంపాదించినది యావత్తు తన కుమారుడైన ఇసాకునకు ఇచ్చాడు. ప్రియ దైవజనమా, తల్లిదండ్రులుగా మనము కష్టపడి మన కష్టార్జితమును సంపద రూపములో, ఆస్తి రూపములో పిల్లలకు ఇవ్వవలసిన బాధ్యత మనపై ఉంది. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్లయితే గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము అని వ్రాయబడి ఉంటుంది. అవును, స్వాస్థ్యముగా కొంత మన బిడ్డలకు మనము అందించవలసిన బాధ్యత మనపై ఉన్నది. కానీ ఈనాడు క్రైస్తవ సమాజంలో కూడా అనేక మంది తల్లిదండ్రులు బాధ్యత రాహిత్యముగా ఉంటూ దేవుడు అనుగ్రహించిన సామర్థ్యాన్ని ఉపయోగించుకోకుండా, కష్టపడకుండా కూర్చొని పితరులిచ్చిన స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ దాన్ని కరిగిస్తూ ఉంటారు. కానీ తన తర్వాత పిల్లలకు ఏదైనా కొంత స్వాస్థ్యాన్ని అందించాలి అనే తలంపుతో లేకుండా జీవిస్తూ ఉన్నారు. మరికొందరు తమ కష్టార్జితాన్ని దుర్వ్యసనాలకు వాడేవారు, దుష్ట సాంగత్యానికి ఉపయోగించేవారు, అక్రమ సంబంధాలకు వెచ్చించేవారు, ఆడంబరాలకు, హంగు ఆర్భాటాలకు ఖర్చు చేసేవారుగా ఉంటున్నారు. ప్రియ దైవజనమా, ఇది ఒక కోణమైతే మరొక కోణంలో దేవునికి విరోధముగా అక్రమార్జన చేస్తూ తమ పిల్లల కొరకు అధికముగా సంపదను సమకూర్చేవారు ఉన్నారు. వాక్యము సెలవిస్తుంది కదా, లంచగొండుల గుడారము అగ్నితో కాల్చివేయబడుతుందంట.
యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో.
మనం ఆ మాట చూడవచ్చు. ప్రియ దైవజనమా, అక్రమంగా ఆర్జించి పిల్లల కొరకు సంపదను సమకూర్చడం కాదు, కానీ భాగ్యము సంపాదించుటకు సామర్థ్యము కలుగజేసిన దేవునికి ఇష్టమైన రీతిలో దేవుని చిత్తానుసారముగా మన కష్టార్జితం నుండి కొంత స్వాస్థ్యమును మన బిడ్డలకు సమకూర్చేవారముగా మనం ఉండాలి. రెండవదిగా, అబ్రహాము తాను సజీవుడై ఉండగానే తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి ఇస్సాకునొద్ద నుండి దూరముగా పంపివేసినట్లుగా చూస్తాము. ప్రియ దైవజనమ, ఆస్తి పంపకాల విషయంలో కూడా తల్లిదండ్రులు సజీవులై ఉండగానే బాధ్యత కలిగి ఒక నిర్ణయము తీసుకునేవారుగా ఉండాలి. వారి తదనంతరము ఎవరికి ఏమి చెందుతుందో వారి నిర్ణయాన్ని బ్రతికి ఉండగానే ప్రకటించవలసిన బాధ్యత తల్లిదండ్రులపై ఉన్నది. దాని వలన బిడల మధ్య సమాధానము, ఐక్యత నిలబెట్టే వారముగా ఉంటాము. ఏ నిర్ణయము తీసుకోకుండా గతించిపోవడం వలన ఈనాడు అనేక కుటుంబాల్లో ఆస్తి తగాదాల వలన సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెండ్ర మధ్య కూడా ఎన్నో విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీవే రీతిగా నీ కష్టార్జితము విషయములో నిర్ణయం తీసుకోవాలో ఈ దినం దేవుడు నీ నా హృదయాన్ని సంధిస్తూ ఉండగా మన బిడ్డల కొరకు కొంత స్వాస్థ్యాన్ని దేవుని చిత్తానుసారముగా దేవునికి ఇష్టమైన మార్గములో సమకూర్చే వారముగా ఉందాము. అటు రీతిగానే మనము సజీవులమై ఉండగానే మన బిడ్డల మధ్య అసమాధానము నెలకొనకుండా, విభేదాలు చెలరేగకుండా ఆస్తి పంపకము విషయంలో మన నిర్ణయాన్ని వారికి తెలియజేద్దాము. ఇది సమయోచితమైన జ్ఞానముతో మన కుటుంబాలను కట్టుకునే కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. విన్న ప్రతి ఒక్కరూ తమ కష్టార్జితము విషయంలో బాధ్యత కలిగి బిడ్డల కొరకు కొంత స్వాస్థ్యము సమకూర్చడానికి వారు సజీవులై ఉండగానే ఆస్తి పంపకాల విషయంలో ఒక నిర్ణయము బిడ్డలకు తెలియజేసి వారి జీవితాల్లో శాంతి సమాధానములు నెలకొల్పేవారుగా ఉండునట్లు మీ కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: యేసు తన శిష్యులలో పన్నెండు మందిని ఏర్పరచి వారికి ఏమని పేరు పెట్టెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.